రావడం అయితే జరిగింది.
ఇలాంటి
అదేంటంటే చూడండి, ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారో ఆ అధికారుల యొక్క వాంగ్మూలాన్ని నమోదు చేశారంట. గ్రూప్ వన్ అక్రమాల కేసులో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఓకే, ఇదిగోండి చూడండి, ఇది ఈనాడు మెయిన్ పేపర్లో వచ్చింది. APPSC అధికారుల వాంగ్మూలాన్ని నమోదు చేశారు. చూడండి, గ్రూప్ వన్ అక్రమాల కేసులో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. వైసీపీ హయాంలో గ్రూప్ వన్ అక్రమాల కేసులో APPSC అధికారుల వాంగ్మూలాన్ని పోలీసులు కోర్టులో నమోదు చేశారు. ఈ కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా ముమ్మరంగా చేశారు. అప్పట్లో విశాల్ ప్రసాద్, నరసింహమూర్తి, వెంకట సుబ్బయ్య, వెంకటలక్ష్మి పరీక్షల నిర్వహణలో చాలా కీలకంగా వ్యవహరించారు. నాటి కార్యదర్శి పిఎస్ఆర్ రామాంజనేయులు చెప్పిందే తడవుగా అన్నీ తామే వ్యవహరించారు. నియమ నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో పేపర్ల మూల్యాంకనం చేయించారు. ఇది చూడండి, వచ్చేసింది. నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో చేయించారు, ఒప్పుకున్నారు. హాయ్లాండ్లో పేపర్లు అయితే దిద్దారనమాట. న్యాయ అధికారుల ఎదుట వీరి వాంగ్మూలం నమోదు చేశారు. హైకోర్టు నుంచి అమరావతి హైకోర్టు నుంచి అమరావతికి రావడంతో దానిని చేపట్టారనమాట. ఇప్పటికే వీరిలో ఇప్పటి వరకు వెంకట సుబ్బయ్య, నరసింహమూర్తి ప్రసాద్ వాంగ్మూలాలను నమోదు చేయించారు. మిగిలిన ఇద్దరు ఒకటి రెండు రోజుల్లో పిలుస్తారు, వాళ్ళు కూడా వస్తారు. విశాలు స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశారు. అంటే యాక్చువల్గా హైలాండ్లో పేపర్లో దిద్దారు అనేటువంటిది ప్రూవ్ అయిపోయింది. వాళ్ళు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి అధికారులు ఒప్పుకున్నారనమాట. సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మార్కులు నమోదు చేసినటువంటి వారి వివరాలు. హాయ్లాండ్లో చేయించినటువంటి మాన్యువల్ రివాల్యూ ఇది వాల్యుయేషన్ కామన్ సైన్స్ సంస్థ అరవై ఆరు మందిని వినియోగించింది. చూడండి, అరవై ఆరు మందిని వినియోగించుకున్నారు. డిజిటల్ మూల్యాంకనంలో వచ్చినటువంటి మార్కులనే మాన్యువల్ వాల్యుయేషన్ శిబిరాల్లో ఓఎంఆర్ షీట్ల మీద వీరు నమోదు చేయించారు. దాదాపు ముప్పై మందిని విచారించి వాంగ్మూలాన్ని తీసుకున్నారు. మిగిలిన వారి విచారణ పూర్తయ్యేందుకు కసరత్తు అయితే పూర్తి చేస్తున్నారు. కామన్ సైన్స్ మధు ఎవరైతే ఉన్నారో, అప్పగించారో అతను అనమాట. ఈ మధు ఏటు లేని సమయాలలో నెల రోజుల పాటు జరిగినటువంటి paper valuation value paper valuation అనమాట. ఆరుగురు వ్యక్తులు పర్యవేక్ష పర్యవేక్షేందుకు దర్యాప్తులో తేలిందనమాట. హైకోర్టు నుంచి అనుమతి రాగానే వీరి నుంచి కూడా వాంగ్మూలం తీసుకుంటారు. అంటే హాయ్లాండ్లో పేపర్లు దిద్దారు అనేటువంటిది మనకి తెలుస్తుంది. వైకాపా హయాంలో జరిగినటువంటి గ్రూప్ వన్ అక్రమాలలో APPSC అధికారులు పోలీసులకు కోర్టులో నమోదు చేసినటువంటి కేసు. వీళ్ళే APPSC అధికారులు విశాలు, ప్రసాదు, నరసింహమూర్తి, ఆ తర్వాత వెంకట సుబ్బయ్య, తర్వాత వెంకట లక్ష్మి అనమాట. వీళ్ళు ఒకళ్ళు వాలంటరీగా రిటైర్ చేశారంట. విశాల్ అనేటువంటి వ్యక్తి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశాడంట. మరి ఎందుకో మరి ఓవరాల్గా పేపర్లు దిద్దారని చెప్పి ఒప్పుకున్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటిది మనకైతే తెలియదు.
ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి.
APPSC అధికారుల APPSC అధికారుల వాంగ్మూలం నమోదు చేశారు. గ్రూప్ వన్ అక్రమాల కేసులో కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. సారీ, గ్రూప్ వన్ అక్రమాల కేసులో కీలకమైనటువంటి పరిణామాలు కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంది. యాక్చువల్గా పేపర్లు దిద్దారని కూడా తెలుస్తుంది. హాయ్లాండ్లో పేపర్లు దిద్దారు. తప్పులు ఆంజనేయులు పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్పిందే తడవుగా అన్నీ తామై వ్యవహరించారనమాట. నియమ నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో మూల్యాంకనం చేయించారు. ఈనాడులో వచ్చిందంటే ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయినట్టే. నియమ నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో పేపర్లను దిద్దించారు. న్యాయవాది ఎదుటన వీరు వాంగ్మూలాన్ని నమోదు చేశారు. హైకోర్టు నుంచి అనుమతి రావడంతో దీనిని చేపట్టారు. వీరిలో ఇప్పటికే వెంకట సుబ్బయ్య, నరసింహమూర్తి వాంగ్మూలాలను నమోదు చేయించారు. మిగిలినటువంటి ఇద్దరిలో ఒకరు రెండు రోజుల్లో పిలుస్తారు. అంటే ఇంకొకళ్ళు రావాలన్నమాట. వాళ్ళు వాళ్ళు కూడా ఎవరు చెప్తే మీరు హాయ్లాండ్లో పేపర్లు దిద్దారు అనేటువంటి వాంగ్మూలాన్ని కోర్టు న్యాయవా కోర్టు ముందు వాంగ్మూలం ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ ఇద్దరు వాంగ్మూలం ఇచ్చేశారు. ఇంకొకళ్ళనే రెండు రోజుల్లో పిలుస్తారు. ఈ విశాల్ అనేటువంటి వ్యక్తి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశారు. ఇది గ్రూప్ వన్ అక్రమాల కేసులో జరిగినటువంటి విషయం అన్నమాట.
What you going around, Mom?
సో గ్రూప్ వన్ అక్రమాల మే అక్రమాల కేసులో కీలకమైనటువంటి పరిణామం అయితే జరిగింది. వైకాపా హయాంలో జరిగినటువంటి గ్రూప్ వన్ అక్రమాల కేసులో APPSC అధికారుల వాంగ్మూలాన్ని పోలీసులు కోర్టులో నమోదు చేశారన్నమాట. ఈ కేసులో పోలీసు దర్యాప్తు ముమ్మరం చేశారు. అప్పట్లో విశాల్, ప్రసాదు, నరసింహమూర్తి, వెంకట సుబ్బయ్య, వెంకటలక్ష్మి వీళ్ళు ఏపీపీఎస్సిలో ఉన్నారన్నమాట. వీళ్ళు కీలకంగా వ్యవహరించారు. నాటి కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జ్ కార్యదర్శి ఇన్ఛార్జ్ కార్యదర్శి పిఎస్ఆర్ రామాంజనేయులు చెప్పిందే తడవుగా అన్నీ తామే వ్యవహరించారు. ఎవరు? మ మనల్ని ముంచింది వీళ్ళే. విశాల్, ప్రసాద్, నరసింహమూర్తి, వెంకట సుబ్బయ్య, వెంకటలక్ష్మి. ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు చెప్పారు, వీళ్ళు చేశారనమాట. నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో మూల్యాంకనం చేయించారు. న్యాయ నిబంధనలకు విరుద్ధంగా పేపర్లను హాయ్లాండ్లో దిద్దారనమాట. న్యా దిద్దాము అని APPSC ఉద్యోగులు, ఇదిగోండి చూడండి, APPSC అధికారులు న్యాయ అధికారి ఎదుటన వీరు వాంగ్మూలాన్ని నమోదు చేశారు. హైకోర్టు నుంచి అనుమతి రావడంతో దీన్ని చేపట్టారు. వీరిలో ముఖ్యంగా ముఖ్యంగా వీరిలే ఇప్పటికే వెంకట సుబ్బయ్య, నరసింహమూర్తి, ప్రసాద్ల వాంగ్మూలాన్ని నమోదు చేయించారు. వాళ్ళిద్దరు ఇచ్చేశారు. మిగిలిన ఇద్దరిలో ఒకళ్ళు రెండు రోజుల్లో పిలిచేటువంటి అవకాశం ఉంది. విశాల్ అనేటువంటి వ్యక్తి స్వచ్ఛందంగా ఆయన పదవి విరమణ చేశారనమాట. ఇక్కడ మార్కుల్ని నమోదు ఎలా చేశారు అన్నది రాశాడు. హాయ్లాండ్లో చేసినటువంటి మాన్యువల్ మూల్యాంకనంలోనే కామన్ సెన్స్ సంస్థ అరవై ఆరు మందిని వినియోగించుకుని డిజిటల్ మూల్యాంకనంలో వచ్చినటువంటి మార్కులనే మాన్యువల్ వాల్యుయేషన్ శిబిరంలో ఓఎంఆర్ షీట్లను వీళ్ళు నమోదు చేయించారు. దాదాపు ముప్పై మందిని విచారించి వాంగ్మూలాలను తీసుకున్నారు. మిగిలిన వారిని విచారణకు పూర్తి చేసేందుకు కసరత్తును పూర్తి చేస్తున్నారు. కామన్ సెన్స్ మధు ఏటూగా ఉన్నాడంట అతను. లేని సమయాల్లో నెల రోజుల పాటు జరిగినటువంటి మూల్యాంకనంలో ఆరుగురు వ్యక్తులు పర్యవేక్షణ ఇచ్చినట్లుగా హైకోర్టు నుంచి అనుమతి రాగానే వీరి వాంగ్మూలాలను రికార్డు చేయనట్లు.
వీరి వాంగ్మూలాలను మనకి తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. నాకు తెలిసి ఈ ఈ కోర్టు కేసు రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ అవుట్కమ్ వచ్చే అవకాశాలు ఉన్నది. చూద్దాం, what ever happen, ఏది జరిగినా మంచి కోసమే.
న్యూస్ నంద్యాల జిల్లా రాజకీయాల్లో సెకలు రేపుతున్న విద్యా పాలవేదిక వ్యవహారం.
APPSC అధికారుల వాంగ్మూలాలను వాంగ్మూలాన్ని నమోదు చేశారు కోర్టులో.
ఇండియాలో విద్యా పాలవేదికపై
నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో పేపర్లను దిద్దించారు అని న్యాయ అధికారి ఎదుటన వాంగ్మూలాన్ని నమోదు చేశారు. ఓకే
దౌర్జన్యానికి పాల్పడ్డ వారిని వదిలేసి దహనగా బైండ్ ఓవర్ చేస్తారని ప్రశ్నించారు. పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ డైరెక్టర్ మధు అక్కడి నుంచి వెళ్లిపోవడానికి ప్రయత్నించారు. పోలీసులు ఆయన అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. చాగలమర్రి మండలం ముత్యాలవారి పాల సొసైటీ అధ్యక్షుడిగా భూమా విఖ్యాత్ రెడ్డి ఎన్నికపై గత కొంతకాలంగా వివాదం కొనసాగుతుంది. ఎన్నికపై వివరణ కోరుతూ డైరీ యాజమాన్యం నియమించిన త్రిసభ్య కమిటీ మంగళవారం నోటీసులు జారీ చేసింది. ఈ కమిటీలో గంగుల జయసింహారెడ్డి, టీపీ మధు, రవికాంత్ రెడ్డి సభ్యులుగా ఉన్నారు. కమిటీలో వైసీపీకి చెందిన గంగుల జయసింహారెడ్డి సభ్యుడిగా ఉండడం ఈ వ్యవహారాన్ని రాజకీయరంగంలో త్రిసభ్య కమిటీ విచారణకు భూమా విఖ్యాత్ రెడ్డి హాజరైతే
ఓకే అధికారుల వాంగ్మూలాన్ని నమోదు చేశారు, అంతవరకు బాగానే ఉంది. ఇందులో మెయిన్గా ఉన్నది ఎవరంటే విశాల్ ప్రసాద్, నరసింహమూర్తి, వెంకట సుబ్బయ్య, వెంకటలక్ష్మి. వీళ్ళు పిఎస్ఆర్ రామాంజనేయులు ఏం చెప్తే అది చేశారంట. నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో పేపర్లను అయితే దిద్దిచ్చారంట. ఆ విషయాన్ని వీళ్ళు హైకోర్టులో హైకోర్టులో న్యాయవాది న్యాయ అధికారి ఎదురుగా వీళ్ళు మేము తప్పు చేశాము అని వాంగ్మూలాన్ని ఇచ్చారు. తప్పు చేశాము అంటే నిబంధనలకు విరుద్ధంగా హాయ్లాండ్లో పేపర్లను దిద్దారు అన్నది APPSC అధికారులు వాంగ్మూలం అయితే ఇచ్చారు. సో ఇది మరి కొట్టేస్తారా కొట్టేయరా అన్నది విషయం అయితే ఇంకో కొంచెం ఉంది. ఎందుకంటే ఇంకో ఇద్దరు కూడా వాంగ్మూలం ఇవ్వాలన్నమాట. ఇంకో ఇద్దరు అధికారులు కూడా వాంగ్మూలం గనక ఇస్తే ఇది ఒక కొలుక్కొచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే స్ట్రాంగ్గా ఒకవైపు నుంచి స్ట్రాంగ్గా వస్తుంది, ఇంకో వైపు నుంచి స్ట్రాంగ్గానే వస్తుంది. ఒకవైపునేమో ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళు కూడా స్ట్రాంగ్గానే ఉన్నారు. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఎన్ని చెప్పినా ఫ్రాడ్ జరిగిందన్న సంగతి అయితే పేపర్లో వచ్చింది, అఫీషియల్గా ఈనాడులో వచ్చేసింది. సో ఈనాడులో వచ్చింది అంటే అఫీషియల్గా జరిగిందని అర్థం. సో దీన్ని బట్టి ఏం జరుగుతూ ఏం జరగబోతున్నది?
APPSC అధికారుల వాంగ్మూలాన్ని నమోదు చేశారు. గ్రూప్ వన్ అక్రమాల కేసులో కీలకమైనటువంటి పరిణామం జరిగింది. మంచిదే కదా కీలకమైన పరిణామం జరిగితే.
సిమెంటు
పిఎస్ఆర్ రామాంజనేయులు చెప్పింది తడవుగా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో అన్నీ తామే వ్యవహరించారనమాట. అంతే కదా, ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తానంటే అన్ని పనులు జరిగిపోతాయి. ఓకే, ఇంకొకళ్ళని ఒకటి లేదా రెండు రోజుల్లో ఒకటి లేదా రెండు రోజుల్లో ఇంకో ఇద్దరు అధికారులను పిలిచి వాంగ్మూలాన్ని నమోదు చేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్టుగా మనకి ఈనాడు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. మ్యాక్సిమం ఇది ఈనాడులో వచ్చిందంటే మ్యాక్సిమం ఇది నిజమే. సో మరి దీని అవుట్కమ్ ఎప్పుడు వస్తుంది అన్నది మనకి ఇంకా తెలియాల్సి అయితే ఉన్నది.
ఎగురుతాడు, ఆడుతాడు, దూకుతాడు, ఎగురుతాడు, పరిగెత్తుతాడు, సప్పుడెత్తుకు పరిగెత్తేస్తాడు. ముందు ముందు.